హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ హల్వా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ హల్వా అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతే ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని పిల్లలు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. ఇప్పుడు ఈ హల్వా రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఈ కార్న్ఫ్లోర్ మొత్తాన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఏమాత్రం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మరొక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి దీన్ని కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. ఈ కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పులు షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ షుగరు పూర్తిగా కరిగేంత వరకు దీన్ని కలుపుతూ ఉండాలండి. చూసారు కదండి, షుగర్ అనేది మనకు బాగా కరిగిపోయింది. మనం ఇప్పుడే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోకూడదు. ఇది బాగా కరిగి కొంచెము పాకం గమ్ములాగా వస్తుందండి. అప్పుడు మనం ఇందులో కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుందాం. అప్పుడైతే మనకు హల్వా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని మరొకసారి కలిపి ఈ చక్కెర పాకంలోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. కార్న్ఫ్లోరు త్వరగా ఉండలు కడుతుందండి, అందువల్ల ఇలా కలుపుతూ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది దగ్గరకు వచ్చేంత వరకు కంటిన్యూగా ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, మనకు ఏ మాత్రం ఉండలు లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇందులో హాఫ్ కప్పు లేదా ముప్పావు కప్పు వరకు నెయ్యి పడుతుంది. ఇలా నెయ్యి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ మొత్తాన్ని కలుపుతూ ఉండాలండి. అప్పుడే ఈ హల్వా అనేది మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. మీరు నెయ్యికి బదులు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఆయిల్ యాడ్ చేయటం వల్ల మనకు ఈ హల్వా అంత టేస్టీగా అనిపించదు. ఇలా కలిపిన తర్వాత మనం ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పుచ్చగింజల పప్పు, తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు గుమ్మడి గింజల పప్పు తీసుకోవాలండి. తీసుకొని వీటిని దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని వీటిని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ హల్వాలోకి ఇప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను, మీరైతే మీ ఇష్టం వచ్చిన కలర్ ఏదైనా యాడ్ చేసుకోండి. ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలండి.
తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పుచ్చగింజలు, గుమ్మడి గింజల పప్పు వేసేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ పుచ్చగింజలు, గుమ్మడి గింజల పప్పు టేస్ట్కే కాదండి, ఇది పిల్లల్లో మంచి బలాన్ని ఇంకా మేధాశక్తిని కూడా బాగా పెంచేదానికి సహాయపడుతుంది. ఇది పిల్లలకి చాలా మంచిదండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా మంచిది. ఇవి యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. తర్వాత ఈ నెయ్యి ఈ ప్లేట్ మొత్తానికి ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ హల్వాని ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ హల్వా మొత్తం ఈ ప్లేట్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఈ హల్వా పైన మరికొన్ని డ్రై ఫ్రూట్స్ ఇంకా ఈ పుచ్చగింజల పప్పు వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం గరిటెతో ఈ విధంగా చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు రెండు గంటల తర్వాత దీన్ని మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకు హల్వా అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, మనకు ఈ హల్వా అనేది ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో. చూసారు కదండి, హల్వా ఎంత స్మూత్గా ఉందో. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. చూస్తేనే కాదండి, తిన్నారంటే దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye bye.